శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. స్త్రీ శక్తి ఛానల్లో ప్రతిరోజు ఒక విషయాన్ని మనం చర్చించుకుంటున్నాము. ఏదైనా మనం తెలుసుకొని లేదా పెద్దవాళ్ళు గురువులు చెప్పింది మనం ఆచరించాలి. వాళ్ళు మాట్లాడే మాటల్లో లోపాలను తప్పులను వెతుక్కుంటే కర్మ చాలా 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 గొప్పది. భగవంతుడైనా క్షమిస్తాడేమో కానీ వదిలేస్తాడేమో కానీ కర్మ మాత్రం వదలదు. జగద్గురువు ఎవరు? అలాగే వీళ్ళు జగద్గురువు, వాళ్ళు జగద్గురువు, రాముడు ఇలా ఉన్నాడు, అలా చేశాడు, ఇలా మాంసం తిన్నాడు, రాముడు దేవుడు, రాముడు మానవుడు కాదు, ఇలా విపరీతమైన చర్చలు చేస్తున్నారు. కేవలం మనుషులు చూస్తారు, అందరూ అర్థం కాని స్థితిలో ఏదో ఒక విధానంలోకి వెళ్ళిపోతారు తప్ప మీరు చేసేదానిలో మీకు తప్ప వేరే ఎవ్వరికీ ప్రయోజనం ఉండదు. దయచేసి అది ఆలోచన చేయండి. వాల్మీకి రామాయణం ఊరికనే వచ్చినది కాదు. ఇరవై నాలుగు వేల శ్లోకాలతో వాల్మీకి మహర్షి బ్రహ్మదేవుడి అనుగ్రహంతో ఆయన దర్శించి దాన్ని రచించారు. దర్శించి అంటే చూడడం అని అర్థం, గుర్తుంచుకోండి. అలాగే ప్రతీదీ కూడా ఆయన పుట్టక ముందు రావణాసురుడు ఎన్నో వేల సంవత్సరాలు తపస్సు చేయడం, బ్రహ్మదేవుడి దగ్గర వరం పొందడం. ముందు ముఖ్యంగా మూలాన్ని తెలుసుకోండి. అన్ని జాతుల వల్ల నాకు ఇబ్బంది లేదు, కానీ మానవ జాతి తుచ్చమైనది, వాళ్ళంటే నాకు భయం లేదు అని చెప్పి వాళ్ళు తప్ప అని కోరుకున్నాడు ఆయన. అదే విషయాన్ని లోకమంతా కూడా అందరూ వెళ్ళి శ్రీ మహావిష్ణువు దగ్గరికి ఋషులు, మునులు, దేవతలు అందరూ కూడా వెళ్ళి ప్రార్థన చేశారు. స్వామి, మేము ఈ బాధ పడలేకపోతున్నాము. ఎంత స్థాయికి అని అంటే ఎవరి భార్యని వదలకపోవడం, ఏది దేవతల భార్యలను, అలాగే నవగ్రహాల దగ్గర నుంచి సూర్యచంద్రులు కూడా ఆయన చెప్పినట్లుగా పనిచేసే విధానంలోకి రావణాసురుడు చే రావణాసురుడు తపస్సు తీసుకెళ్ళిపోయింది. అంటే అప్పటిలో అంత గొప్ప తపస్సు మంచికి వాడితే అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా లోకానికి క్షేమం కలుగుతుంది. అలాగే వాళ్ళ స్వార్థానికి వాడుకుంటే లోకానికి ధర్మానికి గ్లాని కలుగుతుంది. దానికోసం మాత్రమే భగవంతుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేస్తారు. చేసినప్పుడు సరే, అదే మానవ అవతారాన్ని నేను తీసుకొని వస్తాను, మీరందరూ కూడా ఫలానా ఫలానా అవతారాలు తీసుకోండి, నేను కూడా మానవుడుగానే వస్తాను, మానవుడుగానే వధిస్తాను అని ఆయన వాళ్ళకి మాట ఇచ్చి పంపిస్తారు. ఆ మాట కోసమే ఆయన రామచంద్రమూర్తి ఆయన ప్రతి క్షణం చెబుతూనే వచ్చారు, నేను మనిషిని, నేను మానవుడిని అని. రావణాసురుణ్ణి చంపేదాకా కూడా ఆయన ఎప్పుడు మానవుడుగానే ఉన్నాడు. చంపినాక కూడా ఆయన నేను మానవుడిననే చెప్పాడు. ఆయన్ని చంపిన రోజు కేవలం ఆయనలో ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని వాళ్ళు ఏదైతే అక్కడ ప్రార్థన చేసి వచ్చారో అటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని దేవతలందరూ చూసి నమస్కారం చేశారు. అయితే ఈ అవతారం దేనికి వచ్చింది అనేది ఒక్కసారి మనం అందరం మనుషులం కదా, మానవులం కదా, కొంచెం కాదు కొంచెమైనా ఇంగిత జ్ఞానం ఉంటే భగవంతుడు బుద్ధిని ఇస్తే కాస్త ఆలోచన చేయండి. ఆ మానవ జన్మ తుచ్చమైనది కాదు. మానవుడుగా వచ్చి ధర్మాన్ని ఆచరించి రాక్షస సంహారం చేసి, మనం ఇప్పుడేం గొప్ప రాక్షసులను బయట ఎతకక్కర్లా, మనలోనే ఉన్నాయి కామ క్రోధ లోభ మద మాత్సర్యాలు. వీటిని మనం వశపరుచుకుంటే రాక్షసులందరి మీద జయించినట్లే. మనకి ఇలాంటి పిచ్చి వాగుడు రాకుండా ఉంటుంది. కానీ ఆయన అవతారాన్ని తీసుకొని ధర్మాన్ని ఆచరించి ఎవరు మానవులలో గొప్పవాడు ఎవరు అని అంటే రామచంద్రమూర్తి. ధర్మాన్ని రాసి పోసినటువంటి మూర్తీభవించిన మహా గొప్ప మనిషి మానవుడు అని ఆయన ఆచరించి మన కోసం మన జాతిని గొప్ప స్థాయిలో నిలబెట్టడానికి ఆయన అవతారాన్ని తీసుకొని వచ్చారు. అలాగే దైవ కార్యాన్ని పూర్తి చేశారు. ఆయన ఎప్పుడూ ఎక్కడా నేను దేవుణ్ణి అని ఆయన చెప్పలేదు. అలాగే ప్రతి మానవుడు కూడా ధర్మాన్ని ఆచరించి సత్య మార్గంలో జగద్గురువుల అనుగ్రహంతో వాళ్ళ అనుగ్రహ భాషణంలో మనం మంచిని గ్రహించి ప్రతి ఒక్కరూ ముందుకు సాగితే అలాగే రాముడులాగే మనం కూడా మానవుడు మాధవుడుగా మారతాడు. ఇది ప్రతి ఒక్కళ్ళ మనం గమనించుకోకుండా, గుర్తుపెట్టుకోకుండా ఎలా పడితే అలా మాట్లాడుతూ, ఎలా పడితే అలా చర్చలు చేస్తూ, ఎలా పడితే అలా మాట్లాడుకుంటే హిందువులం అని చెప్పుకునే మాట అబద్ధం. సనాతన ధర్మాన్ని మేము ఆచరిస్తాము అని చెప్పే మాట అబద్ధం. ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా అన్యమతస్థులు వస్తే వాళ్ళ మీద మనం యుద్ధం చెయ్యాలే కానీ వాళ్ళ మీద కూడా మనం యుద్ధం చేసే హక్కు మనకి లేదు. ఎవరి ఆచారాలు వాళ్ళకుంటాయి, ఎవరి సంప్రదాయాలు వాళ్ళకుంటాయి. ఏదైనా అధర్మాన్ని మాత్రమే వెలిబుచ్చితే దాన్ని మాత్రమే మనం చూడాలి, దాన్ని మాత్రమే మనం ఖండించాలి. అంతే తప్ప ఒకరినొకరు నిందించుకోవడం మన సంస్కృతిలో ఈ హిందువులు ఇంతే, వీళ్ళు ఇంతే, ఇక వీళ్ళు మారరు, వీళ్ళ బ్రతుకులు వీళ్ళ జన్మలు మారవు, అందుకే వీళ్ళని గొర్రెలతో మేము పోలుస్తాం అని చెప్పి గనక మనం గనక అనిపించుకుంటే అంతకన్నా మనకన్నా బుద్ధిహీనులు ఇంకొకళ్ళు ఉండరు. దయచేసి గొప్ప గొప్ప మహనీయుల జోలికి, భగవంతుడి జోలికి వెళ్ళకండి. ప్రతి ఒక్కరికి తెలుసు, ఏదో ఒక కామెంట్ చేయాలి, ఏదో ఒక చర్చ చేయాలి, ఏదో ఒక వీడియో చేయాలి అనే కుతూహలంతో తప్ప మీకు నిజాలు తెలియక కాదు. మీరు కావాలనే ప్రతిదీ చేస్తున్నారు. ఇది గమనించుకోండి, అలా చెయ్యకండి దయచేసి. హిందూ ధర్మం సనాతన ధర్మం. సనాతనం అంటే నిత్య నూతనమైనది. ఏ సంప్రదాయాలైనా సరే ఎవరి సంప్రదాయాన్ని వాళ్ళు పాటిస్తారు. మీరు ఈ సంప్రదాయాన్ని పాటించండి, ఆ సంప్రదాయాన్ని పాటించకండి అని ఎవరూ చెప్పడం లేదు. ఫస్ట్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని వీడియోలో మాట్లాడేటప్పుడు మాట్లాడండి. రాముడు ఆయన అక్కడికి వెళ్ళేటప్పుడే ఆయన శివలింగాన్ని ఇసుకతో శివలింగాన్ని చేసుకొని కూర్చొని శివుడికి ఆయనకి చక్కగా మనస్ఫూర్తిగా ఆయన పూజ చేసుకొని అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించుకొని అక్కడ నుంచి వంతెన వేసుకొని అవతలకు వానరులతో కలిసి వెళ్ళి, అలాగే ఆయన యుద్ధ సమయంలో కూడా పద్దెనిమిది రోజులు యుద్ధం చేసి ఒకానొక సమయంలో ఆయనకి ఏమీ అర్థం కాని స్థితి ఎవరికైనా వస్తుంది. మానవుడుగా ఉన్నప్పుడు మన పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మనస్సు, ఈ పదకొండుకి ఎప్పుడైనా కూడా అనేక రకాల వికారాలు, గ్లాని, నిరాశ, నై నైరాస్యం, నిరాశ అంటే నైరాస్యం కలుగుతూ ఉంటాయి. అలా కలిగినప్పుడు ఎవ్వరమైనా సరే మానవ రూపంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా దైవ బలం కోసం దైవాన్నే ఆరాధిస్తాం. మనలో ఉన్నది శివుడు అనుకున్నప్పుడు మనం శివుడే అవుతాం కదా. మనలో ఉన్నది విష్ణువు అనుకున్నప్పుడు మనం విష్ణువే అవుతాం కదా. మనలో ఉన్నది శక్తి స్వరూపం అయినప్పుడు మనం కూడా శక్తి స్వరూపాలమే అవుతాం కదా. అలా దేవుడు దేవుణ్ణి ఎందుకు పూజిస్తాడు? ఇలాంటి పిచ్చి వాగుడు వాగకండి. ఎంత కలికాలంలో ఉన్నా ధర్మం ధర్మంగానే ఉంటుంది, అధర్మం అధర్మంగానే ఉంటుంది. ధర్మానికి కాస్త స్లో అయినా అదే గెలుస్తుంది. అధర్మానికి ఎంత స్పీడుగా మీరు పాక్కుంటా కాదు పరిగెత్తుకుంటూ వెళ్ళినా ఎక్కడో ఒక చోట బోర్ల పడ్డాక వెనక్కి తిరిగి రావడం అనేది ఉండదు. ఇది ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. చిట్ట చివరి సమయంలో కూడా దేవతలు, ఋషులు ఆయనకి ఆదిత్య హృదయాన్ని అలాగా బోధించి ఆయన ఆదిత్య హృదయం ప్రత్యక్ష శ్రీ సూర్యనారాయణమూర్తిని స్తోత్రం చేసి దేవతలందరికీ నమస్కారం చేసి యుద్ధాన్ని చేసి లోక కళ్యాణం కోసం ఆయన ఎక్కడా నేను తగ్గాను, నేను గొప్ప, నేను దేవుణ్ణి ఇక్కడ ఆయన ప్రత్యక్షంగా చెప్పాల. మన మానవ జాతికి గొప్ప స్థాయిని ఇవ్వడానికి వచ్చిన మూర్తి భవించిన ధర్మరాశి సీతారామచంద్రుడు. ఆయనకి తగ్గినట్లుగా ఆ తల్లి నడిచింది. ఆవిడ శక్తి అనంతం అయినా కూడా లోక కళ్యాణం కోసం వెళ్ళి అడవిలో కూర్చుంది సీతాదేవిని. ఇలాగా ఒక్కొక్క స్వరూపాలను తీసుకొని వచ్చిన దేవతల్ని ఎలా పడితే అలా నిందించడం, ఎలా పడితే అలా మాట్లాడటం చేస్తే ఎక్కడ లేని సమస్యలని, ఎక్కడ లేని కష్టాలని, ఎక్కడ లేని జన్మ జన్మ ప్రారబ్ధ కర్మల్ని మీరే కోరుకొని, మీరే తెచ్చుకొని, మీరే అనుభవించాలి. కర్మ అనుభవించడం తప్ప తప్పించుకొని పోవడం అనే ఇంకో మార్గం ఉండదు. చెప్పడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. నవ్వుతూ పాపాలు చేస్తాం, ఏడుస్తూ అనుభవిస్తాం, అప్పుడు కూడా దేవుడే దిక్కవుతాడు, గుర్తుంచుకోండి. అలాగే ఏదైనా సరే లోక కళ్యాణం కోసం చేసే ప్రతి పనిలో కూడా మనకు అర్థం కాకపోతే అర్థం కాలేదేమో అనుకోవాలే కానీ అది లేదు కదా, ఇది నిజం కాదు కదా, ఇది ఇందులో లేదు కదా, పుస్తకాల్లో రాసిందే నిజమే అయితే మరి జీవితాల్లో జరిగే వాటిల్లో ఎన్ని మనం పుస్తకంలో రాసుకోగలుగుతున్నాము? దర్శించి రాసింది వాల్మీకి రామాయణం, గుర్తుంచుకోండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఎవరైనా వాళ్ళు ఒక మాట మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళు కూడా తపస్సు చేసుకొని అనుష్ఠానం చేసుకొని అలాగే ప్రతీదీ పరిశీలించే వాళ్ళ పని బయటకి మాటలు మాట్లాడుతున్నారు. కానీ మీరు మాత్రం వీడియోల కోసం టకటక రోజుకు ఐదారు వీడియోలు చేస్తాము, మేము ఈ లోకంలో బతికేస్తున్నాను, ధర్మానికి మేము ఇలా నడుము కట్టేసుకున్నాం, బిగిచ్చేసుకున్నాం. ఏం బిగిచ్చేసుకున్నారు? ఏమీ బిగించుకోవట్లా. మీ పాపకర్మను మీరే పోగు చేసుకుంటున్నారు. జనం ఏం పిచ్చోళ్ళు కాదు, గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కళ్ళకి ఒక స్థాయి, ఒక స్టెబిలిటీ, ఒక ఆలోచన విధానం ఉంటుంది. దానిలో ఏమన్నా మీరు పనికొచ్చే మాట ఏమన్నా మాట్లాడారా లేదా అని మాత్రమే చూస్తారు. ఓ రాష్ట్రంలో సీఎంలనే మార్చేసిన జనాలు మనోళ్ళే మామూలు కాదు, పిచ్చోళ్ళు గొర్రెల మంద అని అనుకోకండి. వెర్రిబాగులోళ్ళులాగా మీరు చేసుకున్నారనుకో మీరే వెర్రిబాగులోళ్ళు అయిపోతారు. ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని హద్దుల్లో ఉండి ప్రతి ఒక్కటి కూడా క్రమశిక్షణగా ఉండి ఏదైనా కుదిరితే లోకానికి ఒక మంచి మాట చెప్పండి, లేదా మూసుకొని కూర్చోండి అన్ని నోర్లు తప్ప ఎలా పడితే అలా మీరు వీడియోలు చేసి జనాలకి పిచ్చి పిచ్చి మెసేజ్లు మాత్రం ఇవ్వకండి. రాముడు దేవుడే అంతే. పదకొండు వేల సంవత్సరాలు ఆయన రాజ్యాన్ని పరిపాలించాడు. అలాగే దుర్గాదేవిని కూడా ఆయనే పూజించాడు.
ఆయనే మనకి దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారికి నవరాత్రులు చేయాలి, ఆ తొమ్మిది రోజులు అమ్మవారిని ఆరాధన చేయాలి అని వాళ్ళు అప్పుడే అప్పటి నుంచి వాళ్ళు చేశారు. ఇలా ప్రతీదీ కూడా ప్రతి దేవతని ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు విలువ ఇవ్వాలి, ఇస్తారు. మనకు ఉన్నది మనకు ఉంటుంది. మీరు అన్నంత మాత్రాన లేకుండా పోదు, మీరు అన్నంత మాత్రాన ఏది కూడా నిజం కాకుండా పోదు. ఇంకొకటి, క్షత్రియ ధర్మం పాటిస్తారు యుద్ధాలు చేసేటప్పుడు. అలాగే పుట్టిన పుట్టుకను బట్టి మాంసాహారాన్ని తీసుకోవచ్చు, ఇందులో తప్పేమీ లేదు. అసలు మాంసాహారం ఒకళ్ళు తినచ్చు, ఒకళ్ళు తినకూడదు అనే దానికి మీకేమైనా ప్రమాణాలు తెలుసా? తెలిస్తే చర్చ చేయండి, తెలియకపోతే తెలుసుకోండి. ఎవరైనా సరే అనుష్ఠానం చేసుకునే వాళ్ళు విపరీతంగా తపస్సు చేసుకోవాలి. మేము ఎక్కువ సమయం మేము తపస్సుకు కేటాయించుకోవాలి. మలమూత్రాలతో కానీ తామస గుణంతో కానీ నిద్ర రాకుండా ఎటువంటి పిచ్చి ఆలోచనలు కలగకుండా ఉండడానికి మాత్రమే మాంసాహారాన్ని త్యజిస్తారు. పెద్ద పెద్ద యజ్ఞాలలో కూడా మేకపోతులో కొన్ని భాగాలను హవనం చేస్తారు. మీకు తెలియకపోతే గురువుల ద్వారా తెలుసుకోండి. మనకి నాలుగు ఆమ్నాయ పీఠాలు ఉన్నాయి, నాలుగు నాలుగు పక్కల నాలుగు పీఠాలు ఉన్నాయి, జగద్గురువులు ఉన్నారు. జగద్గురువు అంటే మీకు అర్థం తెలుసా ఎవరికైనా? జగద్గురువు అంటే జగత్తు మొత్తంలో వాళ్ళని ప్రతి ఒక్కళ్ళని కూడా వాళ్ళకు మంచి మార్గాన్ని చూపిస్తూ మంచి ఆచరణలో నడిపిస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళుతూ వాళ్ళని కలుపుకునే వాళ్ళని మాత్రమే జగద్గురువు అంటారు. ఈ మతం ఉంది, ఆ మతం లేదు, ఈ ఈ శైవం ఉంది, ఆ వైష్ణవం లేదు, ఆ వైష్ణవం లేదు, ఈ శైవం ఉంది, ఇలా పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగేవాళ్ళు కాదు జగద్గురువులు అంటే. ఎవరిలో ఏం మీరు చూశారని ఎలా పడితే ఎలా మాట్లాడతారు. నిజాన్ని నిజంగా తీసుకోగలిగితే వీడియో చేయండి, లేకపోతే చెయ్యకండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా ఆలోచిద్దాం, ఆలోచించి మాట్లాడదాం. ఎలా అయితే ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు విపరీతంగా మేమే ముప్పై ఏళ్ళు ఉంటామని విర్రవీగితే వాళ్ళకు బుద్ధి చెప్పి జనం ఇంటికి పంపించారు, అలా దయచేసి ఎవరికి వాళ్ళు చేసుకోకండి. చేసుకుంటే నష్టపోయేది మీరే, జనం మాత్రం పిచ్చివాళ్ళు కాదు. జనాన్ని పిచ్చివాళ్ళని చెయ్యకండి మీ పిచ్చి వీడియోలతో. వాళ్ళకు కూడా అర్థం కాక పిచ్చి పిచ్చి కామెంట్లు పెడుతున్నారు. ఖాళీగా కూర్చుంటే రామాయణం, మహాభారతం, భాగవతం, భగవద్గీత చదువుకోండి, మీకు కూడా విషయాలు చక్కగా అర్థమవుతాయి. ఆ పదిహేను నిమిషాలు పెట్టే వీడియో సమయం ఆ పదిహేను నిమిషాల పుస్తకం మీద పెట్టండి, మీ పిల్లలకి కూడా చెప్పండి. మంచి ఆలోచనలతో పాటు మంచి ఆచరణ, మన ఆచార సంప్రదాయాలు పోకుండా కాపాడుకుంటాము, కాపాడుకున్న వాళ్ళము ఉంటాము. స్వస్తి.